ఇంకా అంతేనండి కాకినాడ కబర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ తాగండి వాట్ డు యు ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ మై మ్యారేడ్ లైఫ్ హా అదే మై మ్యారేడ్ లైఫ్ నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు um కేరింగ్ హస్బెండ్ అండి సెక్యూర్డ్ మ్యారీడ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ నీడ్ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది హా లవ్ కాదా అండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా థింక్ చేయి ఈ పిల్ల నాకు సెట్ అవుతురా హర్ష ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫోర్టీన్ కి కృష్ణారావు గారి ఇంటికి వచ్చేయండి అదే ఒక చిన్న పని లో వచ్చేసాడు సరే టైం వచ్చేయండి డోంట్ బి లేట్ ఏంటి మీటింగ్ పదా ఈ పిల్లేమో ఫోటో ఇచ్చేలా లేదు వీడేమో సుదీర్ణ వాళ్ళు ఏం చేద్దాం అరే అమ్మాయి బలెదనుకో వాళ్ళ అమ్మని పడి ఉంటాలరా ఫోటో కోసం రా అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఫోటోలు ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపడతాను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద ప్పుడు దిగింది ఏదో ఒకటి ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్ అదేమో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి పెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకం ఆంటీ ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యాను వేణి తీసుకురా వచ్చేస్తున్నా ఎలుకలాగా అటు ఇటుంది ఏంద్రా బాబు కొంచెం వేడి నీళ్ళు తీసుకురా వేడి నీళ్ళు ఎక్కడా వస్తున్నాయే తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాం ఏ హె ఎందుకు ఎంత రాదంతా చేస్తున్నావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు నన్ను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు యాక్చువల్లీ ఫోటో ఫోటోనే కదా పద ఇదిగో అమ్మా తీసుకెళ్ళి మా సుబ్బు కిచెన్ మంచిగా మైండ్ చూసి హ్యాపీగా పెళ్ళి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ ఆడుకోవచ్చా వాట్ వట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మారెడ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును

ఫస్ట్ మస్తుగా తిన తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా అయ్యో జారత జారత కొనాలదా అబ్బా ఇవి లైట్లే చిన్నప్పుడు కెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదాని వయ్యో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరు ఏం మాడుతున్నావు నువ్వు

ఇంతకీ మా నాన్న ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కుట్టడం జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోటా నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ది టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తాం అనమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా అడిగితే ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ అరకు వెనెస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ చూస్తావా బాగా చూస్తాం అక్కడ అదే కదా రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తాం ఎలా చెప్తున్నావు సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నాను నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే డోంట్ వరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైక్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్లి చూపు రాబోతాం సరే ఇంట్లో చెప్తాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రేయ్ సరే పని చేయరా మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి మీ ఇంట్లో సెలెక్ట్ చేస్తారు బాగుంటుంది కరెక్ట్ కరెక్ట్ అందుకే తొందరగా చెప్పబోయేనా ముందు అమ్మకి చెప్పు సరే అదా హర్ష పెళ్లికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా సరే గానీ అమ్మాయి ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఎహే యూఎస్ నుంచి ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా మీరెప్పుడు ఇక్కడికి వేస్ట్ ఫెలో సార్ లేదు లే లే మాకు డాలర్స్ పిచ్చా సార్ నా పెళ్లికి రెండు రోజులు ముందు వెళ్ళండి రా నేను నీ పెళ్ళికి పెళ్లి చూపు నుంచి ఉందామని అతను సర్ప్రైజ్ చేయడానికి వస్తే మరిది సరే సార్ వన్ పాయింట్ ఫైవ్ ఏం చేస్తున్నావు ఇది కూడా సై పెడుకుదురు ఫోటో చూడండి ఏం చేస్తున్నావు రా స్టార్ట్ చేయాలో తెలియదు అంటో కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు అనుకో గుడ్ ఇందులో మా హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టిందో హర్ష రాసి పెట్టుకున్నాడు బాగా ఉన్నానండి మా సితురు లివింగ్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి ఏదో అన్నావు ఏమన్నాడు వీడు ఏమన్నావురా ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే ఫ్రెండ్స్ కి రీజన్ చెప్పగలుగుతుందేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఇన్ ఎందుకు ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేను అన్నాడు హర్ష ఏ అమ్మాయి రాసి పెట్టుందో అని కాదు ఏ అమ్మాయికి హర్ష రాసి పెట్టున్నాడో దట్ ఈస్ ద పాయింట్ దట్ ఈస్ హర్ష వాడికి అన్ని తెలుసు మా హర్ష ఏ తప్పు చేయదు అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉంటాడు అందరికి ఎక్సైటింగ్ గా ఉంటాడు నెక్స్ట్ ఏంటా ప్రోగ్రామ్ Belichuklo.